Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ డిస్కస్ చేసుకుందామండి. మనం సిరీస్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే చేయడం జరుగుతుంది ఏపీ హిస్టరీకి సంబంధించి. అయితే ఎందుకు అంటే మనకి ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ అనేది మనకి ఫిబ్రవరి ఇరవై మూడు ఉంది. ఇందులో డెబ్బై ఐదు మార్కుల పేపరు మన యొక్క జాబ్ని డిసైడ్ చేసే పేపర్ అనమాట ఏపీ హిస్టరీ అనేది. సో కాబట్టి అందుకే నేను మీకు క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఒకవేళ మీకు పూర్తిగా ఆంధ్ర హిస్టరీ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేసింది కావాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. A P history one ninety nine, Indian polity అయినా వన్ నైంటీ నైన్, రెండు కలిపి మీకు three hundred forty nine six months వ్యాలిడిటీతో ఉంటుంది. మాకు అలా వద్దు సార్, టెస్ట్ సిరీస్లు సరిపోతాయని అనుకుంటే A P history test series plus bit bank ninety nine rupees, Indian polity test series plus bit bank and current పాలిటీతో కలిపి అయితే మీకు నైంటీ నైన్, ఇండియన్ ఎకానమీ కూడా సేమ్ అనమాట. టెస్ట్ సిరీస్ అండ్ మీకు current economy and bit bank కలిపి మీకు నైంటీ నైన్. ఇలా మీకు అన్ని ప్రతిదీ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. డిస్క్రిప్షన్ లింక్ ఉంది చూడండి. ఓకే, మరి బ్రాహ్మణులకి పాంటూర్ అనే గ్రామాన్ని దానం చేసినటువంటి జయవర్మ అంట ఏ వంశానికి చెందిన వ్యక్తి? చాలా ఇంపార్టెంట్, డెఫినెట్గా ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది ఇందులోని. ఓకే, బ్రాహ్మణులకి పాంటూర్ అనే గ్రామాన్ని దానం చేసినటువంటి జయవర్మ ఏ వంశానికి చెందినవారు? ఆప్షన్స్ విష్ణుకుండినులు, బృహత్ పలాయనులు, ఆనందగోత్రికులు, శాలంకాయనులు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి బృహత్ పలాయనులు అనమాట. వాస్తవానికి తీసుకుంటే బృహత్ పలాయనులకు సంబంధించి తీసుకుంటే జయవర్మ ఒక్కలే అనమాట యాక్చువల్లీ. ఓకే, ఈయనకి సంబంధించిన శాసనం కొండముది శాసనం అండి యాక్చువల్లీ. ఓకే, ఆ కొండముది శాసనంలోనే ఈ విషయం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏదైతే మనం క్వశ్చన్ ఇచ్చామో అది ఒకసారి చూద్దాం. బృహత్ పలాయనులు చాలా చిన్న టాపిక్ ఇది. ఇన్ఫాక్ట్ ఏంటంటే ఐదు లైన్లో ఉంటుంది మనకి. బృహత్ పలాయనంలో గొప్పవాడు మరి మొదటివాడు జయవర్మ అండి. వీళ్ళ రాజధాని కోడూరు. ఎక్కడైనా మన కృష్ణా డిస్ట్రిక్ట్ దగ్గర గూడూరు ఉంటుంది కదా, మనకి ఆ గూడూరునే అప్పట్లో కోడూరు అనేవారు అనమాట యాక్చువల్లీ. వీళ్ళ యొక్క రాజ చిహ్నం తీసుకుంటే సింహం అండి. అలాగే వీళ్ళ యొక్క శాసనం తీసుకుంటే కొండముది శాసనం. మరి ఈ శాసనంలో ఏంటంటే ఎనిమిది మంది బ్రాహ్మణులకు ఓకే ఎవరు జయవర్మ అనమాట పాంటూరు అనే గ్రామాన్ని దానం చేసినట్టు మనకు చెప్తుంది ఇది. మరి వీళ్ళకి సంబంధించిన ఏకైక శాసనం కొండముది శాసనం. ఆ పాయింట్ మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. ఓకే రైట్, చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న ఉంటాయి మనకి యాక్చువల్లీ బృహత్ పలాయన్లు, శాలంకాయన్లు, ఆనంద గోత్రిజులు, దాంతోపాటు ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు. ఐదు టాపిక్స్ చదువుకుంటే గ్యారంటీగా ఐదు మార్కులు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకేనా రైట్. నెక్స్ట్ ఉండి ఘటికావాస్త పుణ్య సంచయ అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరంట? ఘటికావాస్త పుణ్య సంచయ అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరంట? ఆప్షన్స్ చూద్దాం. మాధవవర్మ వన్, రెండవ మాధవవర్మ, ఇంద్ర భట్టారక వర్మ, నెక్స్ట్ రెండవ విక్రమేంద్ర వర్మ. చూడండి, ఇంద్ర భట్టారక వర్మకు ఉందండి బిరుదు యాక్చువల్లీ. చూడండి, ఇక్కడ ఇంద్ర భట్టారక వర్మ ఐదు వందల ఇరవై ఎనిమిది నుంచి త్రిబుల్ ఫైవ్ వరకు చేశారనమాట యాక్చువల్లీ. ఓకే, ఆయన అడ్మినిస్ట్రేషను. ఈయన విక్రమేంద్ర వర్మ కొడుకు అనమాట యాక్చువల్లీ. ఓకే, అతను బిరుదు తీసుకుంటే ఘటికావాస్త పుణ్య సంచయ. ఎందుకు వచ్చింది ఈ బిరుదు చూద్దాం. ఎందుకంటే ఘటికలు అంటే ఏంటంటే విద్యా సంస్థలను ఘటికలు అంటారు. ఇన్ఫాక్ట్ ఏంటంటే మనకి ఇండియన్ హిస్టరీలో కూడా వస్తుంది యాక్చువల్లీ మనకి. ఓకేనండి, ఈ పాయింట్ ఘటికలు అంటే విద్యా సంస్థలు. అయితే మరి ఇవి ఏర్పాటు చేసిన మొదటి రాజు అతను అక్కడ మనకి కేసరగుట్ట సమీపంలో ఘటికేశ్వర్ అనే ఘటికను ఏర్పాటు చేస్తాడు. మీకు ఐడియా ఉంటుంది, హైదరాబాద్లో ఘటకేశ్వర్ అనే ఒక ప్రాంతం ఉంటుందన్నమాట. అలా వచ్చింది ఆ పేరు. ఘటికల్లో పద్నాలుగు రకాల విద్యలు బోధించేవారట. ఇతను స్థాపించినటువంటి ఘటికల గురించి ఉద్దంకుడు, ఓకేనండి, సోమదేవ్ అనే గ్రంథంలో పేర్కొన్నాడు. ఉద్దంకుడు అనే రైటర్ అనమాట సోమదేవ్. ఓకేనండి, సారీ ఉద్దంకుడు అనేటటువంటి రైటర్ అనమాట. సోమదేవం అనేటటువంటి పుస్తకంలో మనకి చెప్పడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఓకే, ఘటిక వాస్త పుణ్య సంచయ అనేది ఎవరి యొక్క బిరుదు అంటే మనకి Indra Bhattaraka Varma, related to the Vishnu Kundinis అనమాట. యాక్చువల్లీ అతని రూలింగ్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ నుంచి త్రిబుల్ ఫైవ్ వరకు రూలింగ్ అయితే చేయడం జరిగింది. మరి ఇంక తీసుకుంటే ఘటికల్లో బ్రాహ్మణ పండితులు నివసిస్తూ విద్యాబోధన చేసేవారు. ఇంద్ర భట్టారక వర్మ వైదిక మతాన్ని అనుసరించి పరమబ్రాహ్మణుడు అనిపించుకున్నాడు. ఎవరు? ఇంద్ర భట్టారక వర్మ. ఇతను రామతీర్థం శాసనం కూడా వేయించాడు. ఇతను సమర్థమైన గజబలాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇతని కాలంలోనే ఒకటవ పులకేసి, అంటే మనందరికీ తెలిసిన కదండి పులకేసి ఏంటి, మనకి రెండవ పులకేసి మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది కదా, బాదామి చాళుక్యుల వంశానికి చెందిన వ్యక్తి అనమాట. ఐహోల్ శాసనాన్ని వేయించాడు కదా. అలా బాదామి చాళుక్య సామ్రాజ్యం కూడా విష్ణుకుండిలో ఈ ఇంద్రభట్టారక వర్మ టైంలోనే ప్రారంభమైందంట. దీంతో విష్ణుకుండిలకి మరి బాదామి చాళుక్యుల మధ్య సంఘర్షణ కూడా స్టార్ట్ అయింది. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే రైట్, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మహానాటక సుధానిధి అనే కావ్యాన్ని రచించినటువంటి విజయనగర రాజు ఎవరంటే చాలాసార్లు అడిగాడు ఈ క్వశ్చన్ ఎగ్జామ్లోని. ఓకే, మహానాటక సుధానిధి కృష్ణదేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, హరిహర రాయవన్ను, దేవరాయవన్, దేవరాయలు అంటే రెండవ దేవరాయలు రచించిందండి. ఈయన సంగమ వంశంలో గొప్ప రాజు అనమాట. ఎవరు? రెండవ దేవరాయలు. మరి శ్రీకృష్ణ దేవరాయలు తీసుకుంటే మనకైనా తుళు వంశానికి చెందినటువంటి రాజు అనమాట. ఈ ముగ్గురు కూడా మనకి సంగమ వంశ రాజులే. మీ అందరికీ తెలిసిన కదమ్మా, సంగమ వంశం, సాళువ వంశం, తుళు వంశం, అరవీటి వంశం, మొత్తం నాలుగు ఉంటాయన్నమాట విజయనగర సామ్రాజ్యంలోని. మరి ఇక్కడ చూద్దాం, రెండవ దేవరాయలు పరమత సహనం కలిగినటువంటి ఉదార పాలకుడు. ఈయన గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మీకు. ఇతను శైవుడు అయినప్పటికీ అన్ని మతాలని ఆదరించాడు. విజయనగరంలో తురకవాడలను ఏర్పాటు చేయడమే కాక మసీదులను కూడా నిర్మించిన వ్యక్తి ఇతను. ఇతను ఖురాన్ ప్రతిని తన ముందు ఎత్తైన సింహాసనం, ఓకేనండి, తన సింహాసనం ముందు ఎత్తైన వేదిక ఉంచి పరి పరిపాలించి ఒకసారి అడిగాడు. ఖురాన్ ప్రతిని తన ముందు ఉంచి పరిపాలించినటువంటి విజయనగర రాజు ఎవరంటే దేవరాయ టూ అనమాట యాక్చువల్లీ. మరి అలాగే మరి ముస్లిమ్స్ కోసం చేశారు. జైన్లకు వచ్చినప్పటికీ ఏంటంటే పాన్ సుపారి బజార్లో ఒక జైనాలయాన్ని నిర్మించాడు అనమాట. ఓకేనండి, మొత్తం అన్ని మతాలకు సంబంధించి తీసుకుంటే రెండవ దేవరాయలు చాలా గొప్ప పండితుడు, కవి పండిత పోషకుడు, అంటే ఎక్కువ మంది కవులు కూడా ఉండేవారు ఆయన దగ్గర. ఇతను ముత్యాలశాల అనే ప్రాంతంలో మీరు అబ్జర్వ్ చేయండి, ముత్యాలశాల ఎవరిది అంటే మనకి ఓకే మనకి రెండవ దేవరాయలది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, నెక్స్ట్ ఇతను సంస్కృతంలో మహానాటక సుధానిధి అనేటటువంటి చంపు కావ్యాన్ని బ్రహ్మసూత్ర భాషని రచించాడు. చాలా ఇంపార్టెంట్, గ్యారంటీగా మనకి దేవరాయ టూ మీద క్వశ్చన్ వస్తుంది. విజయనగర సామ్రాజ్యం నుంచి we can expect at least three to four questions అనమాట. ఓకేనండి, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, అంటే అడ్మినిస్ట్రేషన్ పార్ట్ అవ్వచ్చు లేదా పొలిటికల్ హిస్టరీ అవ్వచ్చు. మీకు అంతా కవర్ చేస్తాను నేను, మొత్తం విజయనగర సామ్రాజ్యం అంతా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు ఏపీ హిస్టరీ క్లాసెస్ కనుక మీరు ఎక్కడ వినకపోతే మీరు మన దాంట్లో వినొచ్చు. ఓకే, లేదంటే టెస్ట్ సిరీస్ అని తీసుకోవచ్చు. ఏదైనా ఆస్థానం సంస్కృతంలో మహాకవి ఈ ఈ మొత్తం నేను ఏవైతే చెప్తున్నా అవన్నీ కూడా నేను మీకు టెస్ట్ సిరీస్ దాంట్లో కూడా వేస్తాను అనమాట ఆల్రెడీ. ఓకే, ఇతని ఆస్థానంలోని సంస్కృతంలో మహాకవి సార్వభౌమైనటువంటి అరుణగిరినాథ డిండెము భట్టును పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి అయినటువంటి శ్రీనాథుడు వాగ్వేదంలో ఓడించి రెండవ దేవరాయల చేత కనకాభిషేకం చేయించుకుని కవి సార్వభౌముడు అనే బిరుదు పొందాడు. సో మీ అందరికీ తెలిసిన కవి సార్వభౌముడు ఎవరు అంటే శ్రీనాథుడు అనమాట. అతను పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవాడు అనమాట. అయితే ఆయన వచ్చేసి విజయనగర సామ్రాజ్యంలో రెండవ దేవరాయల కాలంలో వచ్చానమాట. ఈయన దగ్గర ఆస్థానంలో ఉన్నటువంటి రాజనాథ డిండిమ భట్టు లేదా అరుణనాథ డిండిమ భట్టు అని అతను అనమాట ఓడిస్తాడనమాట. దీంతో దేవరాయ టూ ఏం చేస్తారంటే ఇతనికి ఓకే కవి సార్వభౌముడు అనేటువంటి బిరుదు ఇచ్చి కనకాభిషేకం చేయిస్తారు యాక్చువల్లీ. మరి శ్రీనాథుడు విజయనగరాన్ని కన్నడ రాజ్యలక్ష్మి అని రెండవ దేవరాయల్ని కర్ణాటక క్షితిపాలని కూడా సంబోధించారంట. మరి ఇతని ఆస్థా సో మరి ఇతని ఆస్థానంలో ఉన్నటువంటి కన్నడ కవులు ఎవరంటే ఒకరు చామిడసు, రెండో వ్యక్తి జక్కనాచార్యులు అనమాట. ఇందులో చామిడస్ వచ్చేసి ప్రభులింగలీల అనే పుస్తకం రాయడం జరిగిందండి. మరి జక్కనాచార్యులు వచ్చేసి మారండోస్తలు అనేటువంటి పుస్తకం రాయడం జరిగింది. ఎందుకంటే ఈయనకి సాహిత్యం మీద ఇంట్రెస్ట్ రెండవ దేవరాయలకి చాలా చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఉండి తెలుగువారు ఏ యూరోపియన్లను బుడతకేచులు అని పిలిచేవారంట. ఓకే, యూరోపియన్లు అంటే మనకి తెలుసు కదా, మన ఇండియాకి వచ్చినటువంటిది ఎవరంటే పోర్చుగీసు, డచ్, బ్రిటిష్ వీళ్ళంతా వచ్చారనమాట. మరి ఆంధ్ర ప్రాంతానికి వచ్చిన మొట్టమొదటి యూరోపియన్లు అయితే డచ్ వారు అనమాట యాక్చువల్లీ. మరి తెలుగు వారంట ఓకే ఏంటి బుడతకీచులను ఒక యూరోపియన్లు పిలిచేవారంట. ఎవరు వాళ్ళు? ఫ్రెంచ్ వారు, బ్రిటిష్ వారు, పోర్చుగీస్ వారు, డచ్ వారు అండి. పోర్చుగీస్ వారిని పిలిచేవారండి యాక్చువల్లీ. పోర్చుగీస్ వారు అని అనడం రాక బుడతకీచులు అనేవారంట యాక్చువల్లీ. ఓకే, మరి ఇక్కడ కారణాలు ఏంటనే తెలీదు. ఒక పుస్తకంలో ఏంటంటే పోర్చుగీస్ వారిని పలకడానికి అనమాట బుడతకీచులు అనేవారు అని. ఓకే, లేదంటే వాళ్ళ యొక్క డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ యొక్క ఆకారం అయి ఉండొచ్చు, ఏ రీజన్స్ అని మనకు తెలియదు. ఆంధ్రాలో పోర్చుగీస్ యొక్క నామమాత్రపు స్థావరం మచిలీపట్నం వద్ద పదహారు డెబ్బైలో నిర్మించబడింది. ఓకేనండి, ఆంధ్రాలో పోర్చుగీస్ వాళ్ళు అనమాట. మరి ఇండియా లెవెల్లో తీసుకుంటే మనకి కేరళలో ఫస్ట్ వచ్చారు వాళ్ళు కొచ్చిన్ ప్రాంతానికి. మరి అప్పటి గోల్కొండ కుతుబ్ షాహీ పాలకుడు అబ్దుల్లా కుతుబ్ షాహీ. చాలామంది అడుగుతుంటారు సార్ కుతుబ్ షాహీలు చదవాలని, ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే యూరోపియన్స్ రావడానికి ఆ టైంలో యూరోపియన్స్ ఆంధ్ర ప్రాంతానికి వచ్చినప్పుడు కుతుబ్ షాహీలు పరిపాలిస్తారనమాట టోటల్ ఆంధ్రప్రదేశ్ ఏరియాని. సో కాబట్టి యూరోపియన్స్కి ఓకే ఇక్కడ ఛాన్స్ ఇచ్చింది ఎవరంటే అబ్దుల్లా కుతుబ్ షాకులు, నెక్స్ట్ మనకి మహమ్మద్ కులీ కుతుబ్ షా. కాబట్టి వాళ్ళ టైంలో వచ్చారు. ప్లస్ అలాగే లిటరేచర్ కూడా ఇంపార్టెంట్ వీళ్ళ వీళ్ళ టైంలో, కుతుబ్ షాహీల టైంలో. కాబట్టి ఖచ్చితంగా ఒకటి లేదా రెండు క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కుతుబ్ షాహీలు కూడా చదువుకోండి, ఎందుకంటే సెవెన్ మెంబర్స్ ఏనండి వాళ్ళు. Okay, Sultan Quli, Jamshid Quli, Ibrahim Quli Qutb Shah, next Mohammad Quli Qutb Shah, Sultan Mohammad Qutb Shah, Abdullah Qutb Shah, Abul Hasan Tanisha. మొత్తం సెవెన్ మెంబర్స్ ఉంటారు అన్నమాట. కానీ ఈజీగానే ఉంటుంది, మీరు చదవండి, ఓకే వదిలేకండి. నెక్స్ట్ పోర్చుగీస్ వారు భారతదేశ తూర్పు తీరంలో వర్తకానికి ప్రాధాన్యత ఇవ్వలేదు పోర్చుగీస్ వాళ్ళు. పోర్చుగీస్ వారు పశ్చిమ తీర వర్తకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అంటే తూర్పు తీరంలో కాకుండా వెస్ట్ ఎక్కువ ఇచ్చారనమాట. అంటే గుజరాత్, మహారాష్ట్ర ఆ ఏరియాలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళు. ఓకే రైట్. మరి అయితే పోర్చుగీస్ వాళ్ళ వల్ల జరిగిన డ్యామేజ్ ఇక్కడ తీసుకుంటే శ్రీరంగం మరియు తిరుపతి దేవాలయాన్ని దోచుకున్నారంట పోర్చుగీస్ వారు. రామేశ్వరం మరియు హజ్ యాత్రకు వెళ్ళే భక్తులను హింసించేవారంట యాక్చువల్ రామేశ్వరం వెళ్ళిన వాళ్ళని, హజ్ యాత్రికుల్ని. అలాగే భారతదేశ మహిళల్ని వివాహం చేసుకున్నారండి. అల్బు క్లర్క్ అని ఒక గవర్నర్ ఉండేవాడు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ అల్బు క్లర్క్ అనమాట చెప్తాడనమాట, భారతీయ మహిళల్ని వివాహం చేసుకోండి అని చెప్పేసి చెప్తాడు. అలాగే బ్లూ వాటర్ పాలసీ అని ఒకటి వచ్చింది, మీ అందరికీ తెలిసినేమో, ఇండియన్ హిస్టరీ చదివి ఉంటారు కాబట్టి చెప్తున్నాను తెలుసని. నీలి నీటి విధానం అంటారు బ్లూ వాటర్ పాలసీ. దాన్ని ఎవరు ఫ్రాన్సిస్ డి ఆల్మిడ్ అనే గవర్నర్ తెస్తే ఈ అల్బు క్లర్క్ అనమాట తీసేస్తాడు. ఈ ఫ్రాన్సిస్ డి ఆల్మిడ్ తెచ్చినటువంటి బ్లూ వాటర్ పాలసీ ఏంటంటే ఏదైతే మనకి అరేబియా సముద్రం ఉందో అందులో ఆధిపత్యం మనకు ఉండాలని తెస్తాడు అతను.
ఈ అల్బుక్లర్క్ ఏం చేస్తారంటే అక్కడే కాదు ఓవరాల్ ఇండియా అంతా మనకు ఆధిపత్యం ఉండాలని చెప్పేసి ఆ బ్లూ వాటర్ పాలసీ తీసేస్తారనమాట. తీసేసి భారతదేశంలో ఉన్న మహిళల్ని వివాహం చేసుకోమని చెప్తాడనమాట. కొంతమంది మహిళలను వీళ్ళు బానిసలకు కూడా మార్చారంట. కొంతమంది మహిళలను అపహరించారంట. ఉదాహరణకి షాజహాన్ భార్య అయిన ముంతాజ్ యొక్క చెలికత్తెలను కూడా అపహరించారంట. ఎవరు? ఈ పోర్చుగీస్ వాళ్ళు. ఓకే రైట్, మనం నెక్స్ట్ చూద్దామండి. రెండవ ప్రతాపరుద్రుని కాలంలోనే కాకతీయ సామ్రాజ్యంపై దండయాత్రలు అధికమైన తెలిపే కలువచేరు శాసనాన్ని ఎవరు వేయించారు? కలువచేరు శాసనం చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు మనకి. మరి మీ అందరికీ తెలిసిన తురుష్కుల దండయాత్రలు కాకతీయుల కాలంలో ఏంటంటే రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో ప్రారంభమయ్యే అధికంగాను. మరి ఎవరు వేశారు ఈ కలువచేరు శాసనాన్ని చూద్దాం. అనితల్లి, మాచలదేవి, గంగాదేవి, హరిహరాంబిక అండి. చూడండి, రెడ్డి రాణి రాజు అనమాట, రెడ్డి రాణి అనమాట ఆవిడ. రెడ్డి రాజుల కాలంలో రాణి అనమాట ఆవిడ, అనితల్లి అనే పర్సన్ వేయించడం జరిగింది. రెండవ ప్రతాపరుద్రుని పరిపాలనా కాలంలో తుంగభద్ర నది తీరంలో అనిగొంది అనే స్వతంత్ర రాజ్యాన్ని కంపిల రాజధానిగా సింగమ్మ నాయకుడు అనే అతను స్టార్ట్ చేశాడు. అంటే ఇంకొంచెం అడిషనల్ డేటా ఇస్తున్నాను మీకు. రెండవ ప్రతాపరుద్రుని కాలంలోనే కరెక్ట్గా ఆంధ్రదేశంపై ఆంధ్రప్రదేశ్పై ఒక ఢిల్లీ సుల్తాన్ దండయాత్రలు అధికమయ్యాయి. మీ అందరికీ తెలిసిన ఎవరు అంటే జునా ఖాన్, మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట. ఎట అంటే అలావుద్దీన్ ఖిల్జీ టైంలో స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్లీ అలావుద్దీన్ ఖిల్జీ ఏంటి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నైంటీ నుంచి థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ వరకు ఎవరున్నారంటే ఖిల్జీ డైనెస్టీ ఉంది రూలింగ్లో ఢిల్లీ సుల్తాన్స్లో. ఓకే, అయితే ఈ ట్వెల్వ్ నైంటీ నుంచి త్రీ థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ వరకు ఖిల్జీ డైనెస్టీ ఉంది. మరి ఈయన మనం తీసుకున్నట్లయితే ఓకే, ఈయన దాదాపు పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుంచి పదమూడు ఇరవై మూడు వరకు ఈయన ఉన్నారనమాట. ఎవరు? ఈ ప్రతాపరుద్ర టూ. ఓకే, ఎందుకంటే అంతకంటే ముందు రుద్రమదేవి గారు ఉన్నారనమాట, తర్వాత ప్రతాపరుద్ర టూ అనమాట actually. So thirteen hundred twenty three వచ్చినప్పటికి ఏంటండి అంటే ఆ ఖిల్జీ డైనెస్టీ అనేది అంతమైపోయింది, థర్టీన్ ట్వంటీకి అంతమైపోయింది అంటే తుగ్లక్ డైనెస్టీ వచ్చింది. ఓకేనండి. సో గియాజుద్దీన్ తుగ్లక్ అనే రాజు రూలింగ్లో ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయి అనమాట జునా ఖాన్ లేదా మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట అటాకులు చేస్తాడు ఎక్కువ. అయితే అలావుద్దీన్ ఖిల్జీ టైంలో జరిగిన దండయాత్రలో కొన్ని ఎదుర్కోవడం జరిగింది ప్రతాపరుద్ర టూ. బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఓడిపోతారు అనమాట. మరి సో ఢిల్లీ సుల్తాన్ దండయాత్రలు ఆంధ్రప్రదేశ్పై కాకతీయ సామ్రాజ్యం టైంలోనే అంటే ప్రతాపరుద్రుని కాలంలో ఎక్కువైనది మనకి అనితల్లి వేసినటువంటి శాసనం వల్ల తెలిసింది, కలువచేరు శాసనం అనమాట ఇప్పుడు వేయించిన శాసనం. ఇతని కాలంలో జరిగిన యుద్ధాల వల్ల తురుష్కుల దండయాత్రలో ఢిల్లీ సుల్తాన్లకు పరుమాలు చెల్లించినటువంటి కప్పం వల్ల ఖాళీ అయిపోయిందండి ధనాగారం మొత్తం. అది నింపడానికి రెండవ ప్రతాపరుద్రుడు కడప, కర్నూలు, పల్నాడు ప్రాంతాల అడవులు నరికించి పంట పొలాలుగా మార్చారంట. అంటే తురుష్కుల దండయాత్రల వల్ల ఏదైతే ఖజానా ఖాళీ అయిపోయిందో మరి వెంటనే అగ్రికల్చరే కదా అప్పట్లో మనకి ఉన్నటువంటి ప్రధాన ఆధారం వ్యవసాయమే కాబట్టి అడవులను నరికించి వాటిని వ్యవసాయ భూములుగా మార్చి మళ్ళీ వ్యవసాయం చేసి మళ్ళీ డబ్బు సంపాదించారనమాట రాజ్యానికి. నీటిపారుదల సౌకర్యం కోసం చెరువులు, బావులు కూడా తవ్వించారట ఆయన. దీంతో కాకతీయ రాజ్యం యొక్క ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగైందంట. ఇతని కాలంలో మాచలదేవి అనే కళాకారుడు ఉండే, చాలా ఇంపార్టెంట్ డెఫినెట్ క్వశ్చన్ ఇది మేబీ. ఈమె వరంగల్లో చిత్రకళా కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. అలాగే సమ్మక్క సారక్క సారమ్మ సారలమ్మలు కూడా ప్రతాపరుద్ర టూ టైంలోనే ఉన్నారనమాట, కాంటెంపరీ అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఉండే మువ్వ పదాలు రచించినటువంటి క్షేత్ర ఎవరి ఆస్థానంలో ఉండేవారంట?
క్షేత్రయ్య. ఓకేనండి, వాస్తవానికి అతని బిరుదు యాక్చువల్లీ క్షేత్రయ్య అనమాట. అతని ఒరిజినల్ నేమ్ వరదయ్య యాక్చువల్లీ, నేను చెప్తాను మీకు అది. అబుల్ హసన్ తానీషా, అబ్దుల్లా కుతుబ్ షా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా అండ్ సుల్తాన్ కులీ అండి. అబ్దుల్లా కుతుబ్ షా టైంలో ఉండేవాడు అండి యాక్చువల్లీ వరదయ్య. ఓకే, అతని బిరుదు క్షేత్రయ్య అనమాట. ఈయన ఏంటి కృష్ణ భగవానుడికి సంబంధించింది అనమాట. మువ్వ పదాలను రచించడం జరిగిందనమాట. మనకి చిలక పచ్చ తోటలో చిలిపి కోయిలు అని ఒక పాట ఉంటుంది జానకరాముడి సినిమాలో, వేటూరి సుందరరామమూర్తి గారు రాశారు అది. ఓకే, అందులో అరుదైన వరదయ్య బిరుదైన క్షేత్రయ్య గోపాల మువ్వ గోపాల అని పిలిచేటి తెలుగింటి పాట అని చెప్పి ఒక లైన్ ఉంటుంది యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే అరుదైన వరదయ్య, ఓకే, బిరుదైన క్షేత్రయ్య. ఓకే, ఏమన్నారు ఆయన? గోపాల మువ్వ గోపాల అని పిలిచేటి తెలుగింటి పాట అని తెలుగు భాష గురించి ఆయన రాస్తూ అందులో అడ్రస్ చేస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, సో కాబట్టి మువ్వ పదాలు రచించినటువంటి క్షేత్ర ఎవరి ఆస్థానంలో ఉన్నారంటే అబుల్ హసన్ సారీ అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో ఉంటారనమాట యాక్చువల్లీ. మరి ఇతని ఆస్థానంలో ఓకేనండి తారామతి అనే నాట్యకర్త కూడా ఉండేదన్నమాట. ఎవరి ఎవరి కాలంలో? అబ్దుల్లా కుతుబ్ షా టైంలో. ఈమె కేవలం అబ్దుల్లా కుతుబ్ షా సమక్షంలో మాత్రం నాట్యం చేసేదంట ఆవిడ తారామతి. ఈమె కోసం అబ్దుల్లా కుతుబ్ షా తారామతి బారాదరి అనే భవనాన్ని కూడా నిర్మించడం జరిగిందంట. ఓకేనండి, ఇందాక నేను మీకు చెప్పాను ఆల్రెడీ ఏంటి తెలుగు సాహిత్యం తెలుగు లిటరేచర్ చదివేటప్పుడు కుతుబ్ షాహీల కాలంలో ఎవరున్నారన్నది కూడా మనకి అడ్రస్ చేస్తారు గ్యారంటీగానే. కాబట్టి కుతుబ్ షాహీలు చదవండి కంపల్సరీగా. ఓకేనా? సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. I hope మీకు అండర్స్టాండ్ అయి ఉంటుంది నా క్లాస్ అనేది. ఓకే, నా క్లాస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఏపీ హిస్టరీ క్లాసెస్ రెగ్యులర్గా వస్తున్నాయి బాలు ఐక్యూ యూట్యూబ్ ఛానల్లోని. ఫుల్ క్లాసెస్ అయితే యాప్లో అందుబాటులో ఉన్నాయని చెప్పండి. ఇంకా చాలా కంటెంట్ నేను మీకు యాడ్ చేస్తాను, మన యాప్లోనే యాడ్ చేస్తాను, యూట్యూబ్లో కూడా చాలా క్లాసెస్ పెడతాను, మెటీరియల్స్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకే, డెఫినెట్గా మనం ఎగ్జామ్ వరకు కూడా చాలా క్వశ్చన్స్ అనేది కవర్ చేయడానికి ట్రై చేద్దామండి. So thank you so much all of and wish all the best. మన ఛానల్ కనుక ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందన్నమాట. Thank you very much.